సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారని మాజీ కార్పొరేటర్ బాల్లా పల్లవి అన్నారు. ప్రజల నుండి వచ్చిన డబ్బునే బటన్ల ద్వారా ప్రజలకు చేర్చి వాళ్ళ ప్రజలని నిందిస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్ అరాచక పాలనకు ప్రజలు స్వస్తి పలికారన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు చేసిన అభివృద్ధిని చూసి ఇవాళ రాష్ట్ర ప్రజలంతా మళ్లీ చంద్రబాబు వస్తేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతున్న అంశాన్ని గ్రహించారన్నారు. ఒక్క ఛాన్స్ పేరుతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రజలందరికీ బాల్లా పల్లవి ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు.
ఈ విజయము నేను భువనమ్మ విజయంగా భావిస్తున్నాను. ఎందుకు అంటే ఆ రోజు అసెంబ్లీలో భువనమ్మని వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాటే ఆ రోజు వాగ్దానం చేసి రావడం జరిగింది. ఈ కౌరవ సభను నేను గౌరవ సభగా మార్చినప్పుడే ఈ అసెంబ్లీలో అడుగు పెడతాను అని చెప్పి ఆయన ఆ రోజు మాట ఇచ్చి మాట తీసుకొని ఆ రోజు బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో తిరిగి కష్టపడి గెలవడం జరిగింది. అయితే ఆమెని వ్యక్తిగతంగా విమర్శించిన రోజే జగన్కి పతనం అనేది స్టార్ట్ అయింది. ఎలా అంటే ఆ రోజు వాళ్ళ సభ్యులు ఆమెని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నప్పుడు కనీసం ఒక తల్లి స్థానంలో ఉన్నటువంటి ఆడ మనిషి అనేది కూడా ఆయన ఆలోచన చేయకోకుండా వెకిలి నవ్వలు నవ్వడం జరిగింది. ఆ రోజు నుంచే ఆయన అంతం అనేది స్టార్ట్ అయింది. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయన ఆయన మాటే విన్నారు. ఎందుకు అంటే ఆయన ఒకటే చెప్పాడు, అందరికీ నేను మంచి చేసింటే నాకు ఓటేయండి, మీ అందరికీ నా నుంచి మంచి జరిగింటే అని చెప్పి ఆయన అందరినీ అడగడం జరిగింది. అందరూ కూడా అదే ఆయన మాటని నెరవేర్చాలనే ఉద్దేశంతో నీ నుంచి మాకు మంచి జరగడం కాదు కదా, రేపొద్దున మా పిల్లల భవిష్యత్తు కూడా నీ నుంచి అంధకారంలోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం నుంచే కాదు దేశ విదేశాల నుంచి కూడా అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అంతేకాకుండా యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టినప్పుడు అడుగడుగున ఆటంకాలు సృష్టించి ఆయన మైక్ అయితేనేమి కనీసం టేబుల్ని కూడా ఆయనకి ఇవ్వకుండా అడ్డం పడ్డం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈరోజు మైక్ మీద కూర్చొని నీకు ఈరోజు ఒక చీర పైన వేయడం ఒక్కటే తక్కువైంది, అంత ఎకిలిగా ఉంది నీ ఆడంగుల అవతారాలు. ఆడంగ ఈరోజు కూడా నువ్వు ముసల ముసల ముసలోళ్ళని, అవ్వాతాతలని, తర్వాత అక్క చెల్లెళ్ళందరినీ కూడా ఈరోజు కూడా నువ్వు నిందిస్తున్నావు. ఏదో నీ ఇంట్లో సొమ్ము తీసుకుని వచ్చి వాళ్ళందరికీ నువ్వు పెట్టింటే నీకు ఓట్లు వేయలేదు అన్నట్టుగా. ప్రజలకి నువ్వు ఒక్క బిస్కెట్లు ఏదో వేసి బటన్లు ఒక్క నొక్కేస్తే నీకు అందరూ నీ నీ వాళ్ళే అయిపోతారని చెప్పి నువ్వు భ్రమలో ఉన్నావు. అది కాదు, ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, సంక్షేమంతో పాటు అభివృద్ధి. అభివృద్ధి ఎవరైతే చేస్తారో, అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ఎవరైతే ఇస్తారో వాళ్ళకే పట్టం కట్టారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రజల్లో ఉండి నాలుగేళ్లు ప్రజల్లో తిరిగి ఈరోజు మనకి రాష్ట్రాన్ని ఇంత ఘన విజయాన్ని సాధించారు రాష్ట్రంలో. అయితే సార్ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు పాలన ఒక నాయకులకే ఇవ్వకండి, నాయకులను కూడా మీరు క్రమశిక్షణలో నడిపించండి. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగులో మీరు ఎంత కష్టపడ్డారో ఆ రోజు విడిపోయిన రాజధానిని మీరు నిలబెట్టాలని చెప్పి అహర్నిశలు కష్టపడ్డారు. కానీ ఆ రోజుని మనము ఓటమిని చవి చూసాం. ఆ రోజు ఓటమిని చవి చూడడానికి మీ వల్ల జరిగిన తప్పులు ఏమీ లేవు. మొక్క నాయకుల్లో ఉన్నటువంటి నాయకులు సరి సరిగ్గా క్రమశిక్షణగా లేకపోవడంతోనే ఈ ఆ రోజు మనం ఆ పరిస్థితిని ఎదుర్కొని ఐదేళ్ళు మనము ఎంత ఇబ్బందులు పడ్డాము, ఎన్ని రకాలుగా మనల్ని వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడారో మనం అందరూ అనుభవించాము. అయితే నేను ఒకటే చెప్తున్నాను సార్, మన పార్టీ ఈరోజు ఈ విధంగా బతికుంది అంటే ఒక్క కార్యకర్తలే మన పార్టీకి అండగా నిలిచింది, అండగా నిలిచారు. అలాంటి పార్టీ అలాంటి కార్యకర్తలని మీరు ఒక నాయకులకే వదిలేయొద్దండి. మీరు వాళ్ళందరినీ వెన్నుండి చూసుకుంటే రేపొద్దున మన పార్టీ ఎప్పుడు ఇలాగే శాశ్వతంగా ఉంటుందని. అంతేకాకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈరోజు ప్రతిపక్షంలో లేకుండా పోయారు. అది అది ఈ ఇంతటితో కాదు, ఇప్పటి నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉంటుంది. ఈ ఇది శాశ్వతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
అనంతపూర్లో గెలుపు దగ్గుబాటి గెలుపు. ఓకే.
అనంతపురంలో ఈరోజు మనం చూసినట్టయితే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగుకి పద్నాలుగు సీట్లు కూడా మనం కైవసం చేసుకోవడం జరిగింది. అనంతపురంలోనే కాదు, కడప, నంద్యాల, చిత్తూరు అన్నిట్లో కూడా మనము కైవసం చేసుకోవడం జరిగింది. ఇది మేము కూడా మేము కూడా ఊహించని మార్పు, తీర్పు. అయితే ప్రజలు ఎంత కసిగా ఉన్నారు అనేది వాళ్ళ ఓటుతోనే బుద్ధి చెప్పారు.
ఓకే.